నమస్తే. ayodya రామ మందిరం నిర్మించుకున్న శుభవేళ అందరికీ sri rama navami శుభాకాంక్షలు. హిందూ మతం అని చెప్తున్నారు, అసలు హిందూ మతమా, జీవన విధానమా, మన సనాతన సాంప్రదాయం ఏం చెప్తుంది? ఈ అంశాల మీద చర్చిద్దాం. మనతో పాటుగా ఎల్వి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
sri rama navami శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా sri rama navami శుభాకాంక్షలు. అదే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా శ్రీరామనవమిని కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి ఆ రామనవమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ayodya రామ మందిర నిర్మాణం తర్వాత అంటే ప్రతి గ్రామానికి రామ నిర్మాణానికి సంబంధించినటువంటి అక్షింతలు రావడాన్ని ఏ విధంగా ప్రజలు ఏ విధంగా చూస్తున్నారు?
శ్రీరాముడి యొక్క మనం ముందుగా సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి ఆ ధర్మాన్ని మనిషి యొక్క జీవనానికి ముందు నాంది పలికినటువంటి modi గారికి ధన్యవాదాలు తెలుపుదాం. భారతదేశం అనేటువంటిది భరతుడు పరిపాలించిండు కాబట్టి భారతదేశం అనేటువంటిది పేరు వచ్చింది, నామకరణ జరిగింది. ఆ తర్వాత శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు ప్రతిష్ఠించాల్సి వచ్చింది అనేటువంటి దాని అంశానికి వస్తే, సనాతన ధర్మం అనేది రాముడిలోనే అది ఇమిడీకృతమై ఉంది. శ్రీరామచంద్రుడే సనాతన ధర్మం అంటే ఏ విధంగా ఉందంటే, ఒక పరిపాలన పట్ల, ఒక ప్రజల పట్ల, తర్వాత ఒక భార్య పట్ల, ఒక తండ్రి పట్ల, తమ్ముళ్ళ పట్ల, అందరి యొక్క వ్యవస్థని ధర్మంగా నిలబడి ఎవరికి ఏ ధర్మం చేయాలన్నా ఆ ధర్మాన్ని చేకూర్చిన వ్యక్తి శ్రీరామచంద్రుడు. ప్రజలైతే పరిపాలకు ఉన్నాడు. ఇప్పుడు రాజు నిర్ణయం ఎట్ట, ప్రజలు ఏది చెప్తే అది వినాలి, ప్రజలు ఏది చెప్తే అది విని ఆ ధర్మాన్ని పాటించాలి. అది రాజు యొక్క ధర్మం, రాజనీతి, అది పరిపాలన. అది చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక శ్రీరామచంద్రుడు. తర్వాత సత్యమూర్తిగా, సత్య పరిపాలకుడుగా అదే వంశంలో వస్తున్న హరిశ్చంద్ర మహారాజు చరిత్ర కూడా చెప్పవచ్చు. ఆయన కూడా ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తి. కానీ అదొక ఘటం. ఇది మనిషి యొక్క ఉనికి. అంటే ఎక్కడో ఉన్న ఒక వ్యక్తి సీతమ్మ ఇలా అని ఒక మాట అన్నందుకు ఆమెను తీసుకుపోయి అరణ్యంలో వదిలిపెట్టడం అంటే, నా ప్రజలు నన్ను ఇంతగా ప్రశ్నించారు కాబట్టి దీనికి నేను ప్రజలకు కట్టుబడి ఉండాలి, నేను సంబంధాలకు కాదు అనేటువంటి వ్యక్తి. అంత కఠోరమైనటువంటి నిర్ణయం ఉంటుంది రాజుకి. ఆ నిర్ణయాన్ని తీసుకున్న ఏకైక వ్యక్తి శ్రీరామచంద్రుడు. కాబట్టి ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ట ప్రతి ఊరు ఊరు, ప్రతి గ్రామ గ్రామంలో ప్రతిష్ఠింపబడ్డది. ఎందుకంటే మన ఇంట్లో భార్య పట్ల ఉండాల్సిన ధర్మం, తండ్రి పట్ల ఉండాల్సిన ధర్మం, పిల్లల పట్ల ఉండాల్సిన ధర్మం, అన్ని ధర్మాలు పాటించుకొస్తే ఆ ఇల్లు ఒక బృందావనం లెక్క ఉంటుంది, ఆ ఇల్లు ఒక ayodya లో రాముడి ఇల్లు లెక్క ఉంటుంది. ప్రతి వ్యక్తి రాముడు లెక్క ఉండాలి, అంత నీతిమంతుడై ఉండాలి. అటువంటి ధర్మపత్నుడై
అంటే ఒక మనిషి ఎలా ఉండాలో ఒక జీవన విధానం చెప్తుంది.
జీవన విధానం చెప్పినటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడు.
మన పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ జీవన విధానాన్ని చెప్తున్నాయా? ఇవన్నీ మత గ్రంథాలని కొంతమంది చేస్తున్న ప్రచారం పట్ల మీ అభిప్రాయం?
లేదు, ఇది మత గ్రంథాలు కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. గ్రామంలో జాతర అని జరుగుతుంది. అది అమ్మవారు జాతర కావచ్చు, అయ్యవారు జాతర కావచ్చు, ఏదైనా ఒక జాతర అంటే తెలంగాణ ప్రథమంలో పదం చూసుకుంటే జాతర అంటాం, ఆంధ్ర సైడ్ పోతే కొలుపులు అంటాం. పోలేరమ్మ కొలుపులని, చెన్నకేశవుల స్వామి కొలుపులని, ఇటు అనేక విధంగా గంగమ్మ జాతర అని, ఇటువంటి జాతరలు, తిరునాళ్ళు అనే పేర్లు కూడా ఉంటాయి. వీటికి తిరునాళ్ళు కూడా అంటారు. ఈ జాతర జరుగుతుంది. ఒక రెండు గ్రామాలు కలిసి ఒక జాతర పెట్టారు ఊర్లో. ఒక జాతర పెడితే ఆ జాతరకి ఎంతమంది పనిచేయాలో తెలుసా? ఒక ఎస్సీ కాదు, ఒక ఎస్టీ కాదు, ఒక బీసీ కాదు, ప్రతి ఒక్కర ప్రాధాన్యత ఉంటుంది ఆ జాతరలో వాళ్ళకి. పందిర్లు వేసే కాడి నుంచి, కట్టెలు కొట్టుకొచ్చే కాడి నుంచి, అక్కడి నుంచి రజకులు చేసే పాత్ర, నాయబ్రాహ్మణులు చేసే పాత్ర, శాలివాహనులు చేసే పాత్ర, అన్ని వర్గాలు కలిసి చేస్తే జాతర అవుతుంది. అంటే వాళ్ళు చేస్తున్న ప్రతి పనికి అక్కడ మళ్ళీ వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఆదాయం అంటే ఆ గ్రామ పెద్దలు ఉంటారు, అక్కడ వాళ్ళు ఆ నిధులు ఉంటాయి, ఆ టెంపుల్కి సంబంధించిన నిధులు. ఏ పని చేసే వాళ్ళకి అక్కడ ఆనవాయితీగా వారికి ధాన్య రూపాన, ధన రూపాన వారి ఇంటికి చేరుతుంది. ఈ విధంగా చూస్తే 365 రోజుల్లో 65 రోజులు వదిలిపెట్టుకుంటే 300 రోజులు హిందూ సాంప్రదాయ సనాతన ధర్మ యొక్క పూజలు కార్యక్రమాలు. ఇది పెట్టింది మనిషి యొక్క పేదవాడు ఎవడుంటాడో వాడు వచ్చి మన ఇంటికి పనిచేయాలి. ఇప్పుడు నేను ఒక డబ్బున్నవాడిని, నాకు ఒక 10 కోట్లు ఉన్నాయి, నేను ఒట్టికి ఇవ్వమంటే ఎవరికి ఇయ్యను, దేనికన్నా పెట్టంటే పెట్టాను, భగవంతుడి కంటే పెడతాను. భగవంతుడి కార్యక్రమం అంటే నన్ను ఆరోగ్యంగా ఉంచు స్వామి, ఈ ఆస్తి అంతా అనగవించాలి కాబట్టి అని.
కానీ ఇలాంటి పనులు చేసే వారిని తయారు చేస్తూ కొన్ని వర్గాలని కొన్నిటికే పరిమితం చేశారు, ఎదగకుండా చేశారన్నటువంటి విమర్శలు కూడా కొంతమంది చేస్తారు కదా.
లేదు లేదు, ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఆది శంకరాచార్యులు లాంటి ఆది శంకరాచార్యులు ఎటువంటి వ్యక్తి తెలుసు మన సనాతన ధర్మంలో ప్రథమ గురువు ఆయన, ఆది గురువు. అటువంటి వ్యక్తి ఒక సామాన్యుడిలో ఈశ్వరుని చూసి నమస్కారం చేశాడు సాష్టాంగంగా, ఒక చండాలను చూసి. అంటే ఎందుకు చేశాడు? ప్రతి వ్యక్తిని కూడా మనిషి ఇతనిలో పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి ఇతనికి నమస్కారం చేయాలి అని ఆ ధర్మాన్ని కాపాడమని మనకి గురువుగా చెప్పినటువంటి ఆది గురువు ఆది శంకరాచార్యులు వారు. అటువంటి ఇంత గొప్ప గురువులు మనకు అందించేసినటువంటి ఈ సనాతన ధర్మాన్ని కొంతమంది వ్యక్తులు ఏదో వాళ్ళ స్వార్థానికి పక్కకు పట్టించు, కానీ దాని ఆ పక్కదో పట్టించవచ్చు, కానీ అది కాదు ధర్మం అంటే. ప్రతి మనిషికి జీవనం నడకడికి వాడి ఉపాధి చూయించటమే, ప్రతి మనిషి మనుగడకి ఉపాధి చూయించటమే సనాతన ధర్మం. మరి అన్ని
దీన్ని ఇట్లా ఇలా అర్థం చేసుకోవాలంటారా సనాతన ధర్మం?
సనాతన ఇది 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 సనాతన ధర్మం అంటే. ఇప్పుడు ఈనాడు చెట్టులో ఒక అమ్మవారిని చూస్తున్నాం, ఒక నోరు లేని జీవిలో ఒక అమ్మవారిని చూస్తున్నాం. ఎందుకు చూస్తున్నాం అంటే వాటిని మనం సంరక్షించాలి, మనతో పాటు సహజీవనం చేయాలి. 84 లక్షల ప్రాణులు ఈ సృష్టిలో, అండజములు, పిండజములు, బుద్ధజములు, శ్వేతజములు. అయితే పిండజముల నుంచి వచ్చినటువంటి మనిషి ఒక్క జీవి. అంటే 89,99,999 జీవులకు లేనటువంటి ఒక ఆలోచన శక్తి, ఒక గ్రహింపు శక్తి, ఒక జ్ఞానం అనేటువంటిది ఈ మనిషికి ఒక్కడికే ఉందన్నమాట. అందుకే ఆ జ్ఞానంలో నుంచి బ్రహ్మ జ్ఞానాన్ని తీసుకొని ఆ జ్ఞానాన్ని నుంచి వచ్చిన మనిషి బ్రహ్మగా మలుసుకొని ధర్మాన్ని కాపాడుకుంటూ అదే ధర్మంలో నడుచుకుంటూ పోవాలి. దానికి నాంది పలికిన వాడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడి యొక్క అడుగులలో కానీ మనం నడుచుకున్నట్టయితే ప్రతి ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న ఒక విల్లు, అందులో ఉండేటువంటి ప్రతి వ్యక్తులు కూడా ఆ ధర్మానికి కట్టుబడి ఉంటే మన ధర్మం మనం కాపాడుతుంది. కాబట్టి హిందూ ధర్మం అన్ని ధర్మాలని కూడా జీవనం ఉపాధి కల్పించేటువంటి ధర్మం సనాతన హిందూ ధర్మం.
కానీ మీరు ఇలా చెప్తున్నారు, మొదలు పెట్టడమే మోదీ గారికి శుభాకాంక్షలతో, అభినందనలతో మొదలుపెట్టారు, కృతజ్ఞతలతో మొదలుపెట్టారు.
అవును, అవును, అవును.
కానీ అదే మోదీ గారిని ఇతర పార్టీ వాళ్ళు మొత్తం దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, ఓట్ల కోసం వాడుకుంటున్నారు అంటే మీరేం చెప్తారు?
లేదు, అది చాలా పొరపాటు అండి. ఇప్పుడు ఏ విధంగా అంటే మన ధర్మాన్ని ఇంతవరకు విస్మరించారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈనాడు మనం ఆచరిస్తున్నటువంటి ప్రతి ఆచారాల వెనుక కూడా ఒక ఆయుర్వేద వైద్యం ఉంది. ఆచారాలలో ఆయుర్వేద వైద్యం కూడా ఉంది ఆచారాలలో. అయితే ఈ వైద్య సిస్టమ్ మన ధర్మాన్ని సనాతన ధర్మంలో ఎప్పుడు అందించారు మన వాళ్ళు, ఇప్పుడు కాదు. పురాతనంలోనే మనం పుష్పక విమానాలని ఉండేటివి, ఇప్పుడు విమానాలని హెలికాప్టర్స్ అని అన్నీ వచ్చాయి. పుష్పక విమానాలు అప్పట్లోనే ఉన్నాయి మనకి. కానీ ఇటువంటి శాస్త్రం చెప్పినటువంటి చైతన్యము ఎప్పుడో నాందిలోనే పలికాడు. ఆ నాందిలో పడిచినటువంటి ఆ యుగ పురుషుడు శ్రీరామచంద్రుడు. అటువంటి రామచంద్రుడిని అంత అప్పుడు పలికినటువంటి చూడు దర్పం అని చూసాం మనం, మాయాదర్పం అంటారు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో దాంట్లో జరుగుతుండేది ఈ దర్పంలో.
చూసాం.
అది అప్పుడే చూపించారు, అది శ్రీకృష్ణుడు తరంలోనే మాయాదర్పం. అంతేకాకుండా మనకి ఆనాడు నాటి రోజులలో కూడా భగవద్గీత అర్జునుడు కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇటు పాండవులు ఇటు కౌరవులు యుద్ధం ఘటం జరుగుతున్నప్పుడు ధృతరాష్ట్రుడికి ఎవరు వివరించారు? సంజయుడు. సంజయుడికి ఒక్కడికే తెలుస్తుంది ఎక్కడ ఏం జరుగుతుందని, ఆయన దగ్గరే ఉంటుంది ఒక దర్పం, దాంట్లో చూసి చెప్తున్నాడు. సంజయ ఉవాచ అని ఒకటి వస్తుంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి ఈ క్షేత్రం గురించి మొత్తం ధృతరాష్ట్రుడికి ఈయన చెప్తా ఉన్నాడు. అంటే అప్పుడు కూడా ఆయన దగ్గర అది ఉందన్నమాట. ఇప్పుడు మనం దానిని ఇప్పుడు ఇంత టెక్నాలజీగా దీన్ని ఇప్పుడున్న ఆ సనాతన ధర్మంలో మనిషి యొక్క జీవనానికి వెలుగుకి ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
వీళ్ళు వ్యక్తిగతంగా అధికారంలోకి రావాలనేటువంటి దాంతో చేస్తున్నారు. కానీ ఈనాడు భారతదేశం గౌరవించదగ్గటువంటి ఇలువలను కాపాడుకొని ఆ గౌరవించదగ్గ నేను ఇండియన్ రొమ్మిరుసుకొని ముందుకెళ్ళి చెప్పగలిగిన ప్రతి భారతీయుడు, ఈ గడ్డ మీద పుట్టిన భారతీయుడు ప్రతి వ్యక్తి కూడా భారతీయుడే, ప్రతి వ్యక్తి కూడా హిందువులే. ఇక్కడ ఏరే మతాలు ఏమి లేవు. ఈ తర్వాత మారినవి అంటే కానీ ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడు కూడా హిందూ. హిందూ అంటే ఇది మతం కాదు, ఇది ఇక్కడ పుట్టినవాడు కాబట్టి మన హిందువుగా అదొక దానికి ఒక హిస్టరీ ఉంది, విధానం, అదొక హిస్టరీ.
అదే ఒక జీవన విధానం హిందుత్వం అంటే అనేది చాలా గట్టిగా చెప్తున్నారు.
అంతేగాని
కానీ మిగతా వాళ్ళు అంతెందుకు ఇంకొక అడుగు ముందుకేసి కేటీఆర్ లాంటి వారు జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని ప్రశ్నిస్తున్నారు.
తప్పు మాట. నిండుతుంది. ఒక్క నినాదము, ఒక స్వరము, ఒక ఆనందభరితమైనటువంటి ఒక మాట, అటువంటిది నోట్లో నుంచి ఒక ధర్మమైన బద్ధం బయటకు వస్తుందంటే ఆ ధర్మాన్ని ఆకలి నింపటానికి ఆయుష్ ఉంది. ఈనాడు ఆ జపముతోనే కనీసం అంటే వారానికి ఒక్కసారి ఒక్క గ్లాసు పాలు దాగి, ఒక గ్లాసు నీళ్లు దాగి తపస్సు చేస్తున్న ఋషులు ఎంతోమంది ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు మనం చూసినట్టయితే హిమాలయాలలో. మరి వాళ్ళ జీవనం చేయటం లేదా? ఆ నామం అంటే మనిషి యొక్క జీవనము శ్వేషనాడిలో ఉన్న నాదమే జీవనాడి అన్నిటికీ మూలాధారంగా కూర్చుంది. కాబట్టి రామనామంలో ఆ పవర్ ఉంది, రామనామంలో ఆ ధర్మం ఉంది. ఆ ధర్మం ఆనాడు ఆ యుగాన చేసుకుంటూ వచ్చిండు కాబట్టి ఈనాడు కలియుగంలో మనం దాన్ని పాటించుతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. వారికి ధన్యవాదాలు తెలపటంలో ఎటువంటి అభ్యంతరం లేదు. వారు నిజంగా కూడా మళ్ళీ కూడా మూడోసారి కూడా వారు ప్రధానమంత్రి కావాలి అని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. భారతదేశ ప్రజలందరూ ముక్తకంఠంగా విశ్వగురువు నరేంద్ర మోడీ గారు అనేటువంటి వాదన కూడా వస్తుంది ఒక పక్క నుంచి.
ఆయన ప్రధాని కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా గెలవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, ఎక్కువ సీట్లు మేము మాకే వస్తాయి, మేమే ఎక్కువ సీట్లు వస్తే మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తామనేది ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నటువంటి మాట.
అధికార పార్టీ ఉంది కాబట్టి అధికార పార్టీలో ఉండేటువంటి ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. ఆయన ఒక పార్టీకి, ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్దగా ఉన్నాడు కాబట్టి ఆయన ధర్మం ఆయన చెప్పాడు, తప్పులేదు, అది ఆయన ధర్మం. నా పార్టీ గెలుస్తుంది, మేము గెలుస్తున్నాం, మేమే ముందుకు వస్తున్నామని చెప్తున్నాడు. కానీ చెప్పటం వేరు, అక్కడ ప్రజలు ఇచ్చే తీర్పు వేరు ఉంటుంది. ప్రజలు ఈనాడు చూసినట్టయితే నాడు మోడీ గారు మనం చూసాం జరిగిపోయిన గతంలో కరోనా ఆ గడ్డు కాలంలో ప్రపంచం మొత్తం అల్లాడిపోయింది. ఆ ప్రపంచాన్ని కూడా ఒక్క నినాదంతో ఒక దీపాలతోటి, ఒక నినాదంతో, ఒక ఐక్యత తీసుకొచ్చినటువంటి ఒక ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రతి ప్రజల్లో, ప్రతి సామాన్యుల్లోకి లోపలికి వెళ్ళిపోయాడు ఆయన, మనస్సుల్లో కూర్చున్నాడు ఆయన. ఓటేయటం చిన్న ఈజీ, ప్రజలు ఎప్పుడెప్పుడైనా కాసుకొని ఉన్నారు మోడీ గారికి. కాకపోతే అటువంటి ఎందుకు నింపాడంటే ధర్మం కోసం నిలబడ్డాడు ఆయన. నా ప్రజలు నేను సంరక్షించుకోవాలా. ఎప్పుడో టెక్నాలజీలో 20 సంవత్సరాల కిందటే గొప్పగా ఎదిగిన అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, చైనా కావచ్చు, ఇన్ని దేశాలు ఎరిగినా కరోనాని కట్టడి చేయటం చేతగాల. ప్రతి ఒక్క భారతదేశ ప్రజలు మనస్సుని ధైర్యాన్ని నింపి మనం నిలబడదాం, ఆ కరోనా కనిపిని కరోనా మహమ్మారితో మనం యుద్ధం చేద్దాం, మనం నిలబడదాం, ధైర్యంగా ఉందాం, మనకి ఏమీ కాదు, మన ఆయుర్వేదమే మనకు కాపాడుతుంది, మనకిచ్చినటువంటి ఆ ఆయుర్వేద ఔషధాలు ఎన్నో ఉన్నాయి మనకు, వాటితోటి మనం ముందుకెళ్దాం, మనం గట్టిగా నిలబడదాం, మనకి ఏమీ కాదని మనోధైర్యాన్ని నింపిన ఏకైక ఒక భారతదేశంలో నేటి గురువు నరేంద్ర మోడీ గారు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక ఋషి పుంగవుడు. ఆయన దేశం కోసమే పుట్టాడు అన్నటువంటి వాదన ప్రజలందరూ చేస్తున్నారు, భారత ప్రజలందరూ. ఈనాడు వారికి ఓటైపోవటం ఏంది? వారిని ఎంతో ప్రేమగా, మొన్న నేను ఒకరి ఇంట్లోకి వెళ్ళాను, వారు ఏదో చిన్న కార్యక్రమం చేసుకుంటుంటే పిలిచారు. ఏదో మనం ఏదో మనకు దోషిన ఏదో ఉంటుంది చేస్తాం కాబట్టి పిలిస్తే వెళ్తే చాలా చిన్న ఇల్లు. వాళ్ళ ఇంట్లో ఎటు చూసినా కూడా ఆ 2-3 దిక్కుల నరేంద్ర మోడీ గారి ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ క్యాలెండర్లో అక్కడెక్కడ ఆయన ఫోటోలు పడతాయి, మన ప్రధాని గారు కదా, అది అవన్నీ తీసుకొచ్చి అక్కడ అంటించుకున్నారు వాళ్ళు ఆ గమ్ముతోటి. దేవుడు ఫోటోలు లేరు. ఏమండి మీ ఫోటోలు అనిచ్చు? లేదండి మాకు మోడీ గారు మాకు దేవుడు అండి అన్నాడు. ఎట్టంటే వాళ్ళకి ఈ మధ్య స్కీము, ఆరోగ్య స్కీమ్ పెట్టింది కదా కేంద్రం, ఆయుష్మాన్, దాంట్లో వాళ్ళకి మేలు జరిగిందంట.
ఆయుష్మాన్ భారత్,
రేషన్ బియ్యము వస్తున్నాయంట. బియ్యం ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వమే కదా, బియ్యం ఇస్తుంది.
అవును.
అంటే వాడు ఒక సామాన్య, దాంట్లో ఒక పిల్లగాడు చదువుకుంటున్నాడు, వాళ్ళల్లో వాడు డిగ్రీ అయిపోయింది, పేద కుటుంబం డిగ్రీ అయిపోయింది. మాకు నరేంద్ర మోడీ గారు చేసిన దాంతో ఇంతకు వచ్చాము. మా వాడు ఇస్తరాకులు తయారు చేసే చిన్న మిషన్ ఒకటి, మనం ఆ పథకం, ఉపాధి పథకం ఉంది కదా ఒకటి, ఆ పథకం ఉంది మన కేంద్రం ఇచ్చే పథకం. ఆ పథకం ద్వారా అతనికి నిధులు వచ్చినాయంట, ఆ మిషన్లు వచ్చినాయంట. ఆ మిషన్లు పెట్టుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందంట
ఓకే. అరే చాలా పథకాలు, ఆత్మనిర్భర భారత్ అనేది స్వయం ఉపాధి కోసం చాలా పథకాలు తీసుకొస్తాం
స్వయం ఉపాధి పథకం. కాబట్టి ఇన్ని మాకు వచ్చినాయి, మరి కేంద్రాన్ని నుంచి మీరు ఏమో తీసుకోలేదంటే అవి ఏమో మాకు దాకా రాలేదు, తెలియలేదు, మేము తీసుకోవట్లేదు అనేటువంటి వాదన వచ్చింది.
రాష్ట్రం.
అంటే ప్రతి సామాన్యుడు కూడా ఇదే పద్ధతుల్లో ఉన్నారు. కాబట్టి అసలు ధర్మంగా ఏ పార్టీ అనేది కాదు ఇక్కడ, మన దేశానికి ఎవరు సంరక్షకులు ఉన్నారు, ఎవరు సంరక్షించబడతారు అనే దాని మీద మనం ఓటెయ్యాలి.
మోడీ
కాబట్టి ఆ ధర్మము నరేంద్ర మోడీ గారిలో ఉంది. ఆ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఆ నిలబడ్డారు పార్లమెంటుకి. వాళ్ళల్లో మనం ముఖ్యంగా eatala rajender గారిని తీసుకున్నట్టయితే అదే కోణంగా ఒక విధం ఉంది, యథా రాజా తథా ప్రజ అని. అక్కడ రాజు అంత గొప్పగా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఇక్కడ eatala rajender గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈయన ఒక మనం రాజుగానే అనుకోవచ్చు. ఎందుకంటే మేము నిన్న ఒక సభ జరిగింది మంత్రాలయం వాళ్ళ ఆధ్వర్యంలో రాఘవేంద్ర స్వామి మఠంలో కార్యక్రమం జరిపారు బ్రాహ్మణులు. అక్కడ మేము ఆ ఫోటోలు మీరు చూసినట్టయితే మీకు తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి ఆయన ఎంత ప్రశాంతంగా ఉండి 2 గంటలు 3 గంటలు టైం ఇచ్చి ఆ భక్తులతోటి కలిసిమెలిసి ఉండి అక్కడ భోజనం చేసుకొని వెళ్ళినటువంటి అక్కడ వాతావరణం మనకు కనిపించింది. అయితే అక్కడ వాళ్ళని మనం అడిగినట్టయితే బ్రాహ్మణులు అంటారు, వాళ్ళ ఫోన్లు చేసి నన్ను అడుగుతున్నారు, చెన్నారావు గారు మేము ఇంతమంది రాజకీయ నాయకులను చూసాము, ఇంతమంది పొలిటికల్ లీడర్లు చూసాము, ఆ రావటం ఏందో మాట్లాడటం ఏందో వెళ్ళటం ఏదో ఉంటుంది, వారు ఏందండి అంత నిదానము అంత ప్రశాంతత, మాకు వారి ఒక్క ముఖందున శ్రీరామచంద్రుడు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా కూర్చున్నాడండి మా కాడ, ప్రతి దానికి మాకు సమాధానం ఇస్తున్నాడు, ఇంత నిదానంగా మాట్లాడిన వ్యక్తి, ఇటువంటి వ్యక్తి కదా మనకు రాజకీయాల్లో ఉండాల్సింది, ఇటువంటి వ్యక్తిని కదా గెలిపించుకోవాల్సింది. కాబట్టి మా యొక్క ఓట్లన్నీ కూడా ఈసారి మేము అటు నరేంద్ర మోడీ గారు ఇటు eatala rajender గారికి మేము ఓట్లేసి గెలిపించుకుంటాం, మా యొక్క పనులు కూడా మా కార్యక్రమాలు కూడా వారి ద్వారా మేము తీసుకొని చేసుకుంటాం. కాబట్టి అటువంటి నాయకులు మాకు కావాలనేటువంటి మాటలు నాకు చెప్పకరావటం జరిగింది.
ఈ కోణంలోనే ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు అని అనుకుంటున్నారా?
బ్రహ్మాండంగా ఈనాడు ఎలక్ట్రల్ మీడియా చూసాం, ఈనాడు చూసాం ఒక చిన్న వ్యాపారస్తుడు, ఇప్పుడు డిజిటల్ది మీడియా అయిపోయిన తర్వాత చిన్న వ్యాపారస్తుడు కూడా 10 రూపాయలు ఛాయ్ అమ్ముకునేవాడిని తీసుకుందాం, 10 రూపాయలు ఛాయ్ సాయంత్రానికి ఎంత అవుతుంది? ఒక 200, 300, 500 అవుతుంది. 500 అతను బ్యాంకులో పడుతుందా? ఈ విధంగా నెల మొత్తం అతను బ్యాంకులో పడితే కొంత అమౌంట్ పడుతుంది. బ్యాంకు వాడు ఏం చేస్తాడు, నీకు ఏ ప్రూఫ్ ఉన్నా లేకపోయినా నువ్వు రోజుకి ఇంత సంపాదిస్తున్నావు కాబట్టి నీకు సగం అమౌంట్ నీకు ఇస్తాను, నీవు సంవత్సరం నెలకు నాకు 1,00,000 రూపాయలు వస్తుంది, నీకు 50,000 రూపాయలు నేను ఇస్తా అంటే 50 లక్షలు ఇస్తా లోను, ఈ 50 లక్షలతో నువ్వు అభివృద్ధి చెందు అంటాడు. అప్పుడు నేనేం చేస్తాను, నాకు ఎవరు హామీ అవసరం లేదు, నా సంపాదనే నాకు అక్కడ రోజు వచ్చే సంపాదనే బ్యాంకు వాళ్ళకి నిదర్శనం తెలిసింది. అక్కడ అమౌంట్ తీసుకొని నేను పెద్ద బిజినెస్ పెట్టుకుంటా, నేను కూడా ఆర్థికంగా బలంగా ఉంటా, తర్వాత నా పిల్లలు బలంగా ఉంటా, సమాజం బాగా అవుతుంది, రాజకీయంగా ముందుకు వస్తా, అన్నిటికి కూడా సామాన్యుడు ముందుకు వస్తాడు.
ఈ కోణంలో ఎవరు ఆలోచించట్లేదా?
ఇది చాలా అర్థం కావట్లేదు, చెప్పాలా మనం. కాబట్టి ఇది ఏకైకగా మొన్న eatala rajender గారి మీటింగ్కి వెళ్తే వారు ఇదే సబ్జెక్ట్ చెప్పారు. మొన్న రామచంద్రరావు గారిది కూడా వైఎస్ఆర్ ఒక మీటింగ్కి పిలిచారు, పిలిస్తే వెళ్ళాం. వారు చెప్తుంటే అసలు స్పష్టంగా కరెక్ట్గా చెప్పారు. కాబట్టి ఈ కోణంలో కూడా మనము ప్రచారం రాజేంద్ర అన్న ఒక్కరే చెప్తున్నారు ఆ విధంగా, మిగతా వాళ్ళు కూడా చెప్పాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. చెప్పాల, ధర్మం కూడా అది. ఇప్పుడు నాది చిన్న వ్యాపారం, నాకు రోజుకు ఒక 1000 రూపాయలు వస్తాయి, రోజుకు 500 వస్తాయి, నెల మొత్తం మీద అకౌంట్లో పడిపోతున్నాయి. లేదా క్యాష్ ఇస్తే నేను దాచిపెట్టుకుంటున్నా, తెలీదు, నువ్వెవరో తెలియదు. బ్యాంకీలో అకౌంట్ పెడితే నేను నా బ్యాంక్కి పిలిచేసి వాళ్ళు నీకు 45 లక్షలు లోన్ ఇస్తామనేటువంటి వాతావరణం. ఈ 45 లక్షలు లోన్ తీసుకుని నేను వ్యాపారం పెట్టుకుంటా, చిన్న ఇల్లు కొనుక్కుంటా.
అంటే ఇట్లా లబ్ధి పొందే వాళ్ళు అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, అన్ని వర్గాల వారి మద్దతు మరి మోదీ గారికి.
అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు, వెనకబడ్డ నుంచి ఎన్ని వర్గాలు ఉన్నాయో మన యొక్క సాంప్రదాయాలు ఉన్నటువంటి వారి కులము, మతము, తత్వము, ఏరియా ఏమీ లేదు. భారతదేశంలో భగోళమైనటువంటి దేశం. ఈ దేశంలో మనిషి అన్నవాడు ఒక్కడే జీవుడు, వాడే ఒక మనిషి. అంతేగాని దీంట్లో మతాలు ఏమి ఎటువంటి పెట్టుకున్నామా
కానీ మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని ఒక వర్గానికి అంటే హిందువులకు సంబంధించిందని ఇతర వర్గాల వారికి వ్యతిరేకమైనటువంటి అని చేసే ప్రచారం పట్ల ఏమంటారు?
అన్నీ వాళ్ళల్లో కూడా అసలు అద్భుతంగా ఉంది. ప్రతి వ్యక్తి కూడా ఇప్పుడు ఆయన్ని, మోడీ గారిని ఈ అన్ని సామాజిక వర్గాలు కూడా ఆయనని మెచ్చుకుంటున్నాయి. That is Modi గారు రావాలన్నాడు. మా చిచ్చా ఉన్నాడు, పక్కకే ఉంటాడు, మేము ఉండే ఇంటికి పక్కన ముస్లిం ఆయన, మేము చిచ్చాన కాకా అని పిలుస్తుంటాం, ఆయన పెద్ద మనిషి. ఏమేంటి అంటుంది కాకా అని చెప్పేస్తే నాకు తెలియదు, వేరే వాళ్ళు ఎవరో ఇటు మన ఇట్టనే మీడియా వాళ్ళు వచ్చేసి వారిని అడుగుతున్నారు, ఏం చిచ్చా ఏంది ఇట్ట ఏంది పరిస్థితి ఏంటంటే, లేదు లేదు బిడ్డ మోడీ గారికి నా ఓటేస్తా, బాగా చెప్తా చెప్తా మోడీ గారికి ఓటేస్తా, మోడీ గారే గెలవాలంటున్నాడు. ఏమి అంటే ఏమైంది, మన భారతదేశం మన ఇండియా దేశం కూడా గొప్పగా చెప్పుకుంటుంది. పాకిస్తాన్లో కూడా ఇప్పుడు కొన్ని ఉద్యమాలు నడుస్తున్నాయి అక్కడ, మాది ఇండియాలో కలపండి, ఎందుకు వచ్చినాయి రసాభాస అని చెప్పేసి. అంటే ఇతర దేశాలు కూడా అసూయపడే అంత గర్వంగా అంత గొప్పగా తీసుకుపోయాడు ఇండియాని ముందుకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.
అంటే ఇతర పార్టీలతో ఈ సనాతన ధర్మం ముందుకెళ్ళదంటారా?
పార్టీలకి ధర్మానికి సంబంధం లేదు. అన్ని పార్టీలు కూడా ముందుకు వారు తీసుకొచ్చారు
అంటే మోదీ గారు ముందుకు తీసుకొచ్చారు అంటున్నారు, తీసుకొచ్చారంటారు. ఇంకా చాలా ఉన్నాయి, వారందరూ కూడా మీ సెక్యులర్ అని ముందుకు వస్తున్నారు కదా.
వచ్చి ఇప్పుడు వారి ధర్మంలో వారు తీసుకొచ్చి ధర్మాన్ని నడిపిస్తుంటే ప్రజలకి అదే కావాలి కదా. ఎవరైనా ధర్మంలో నడవమంటే ఇప్పుడు ఎవరినైనా కూడా ఇప్పుడు ఒక రూటులో వెళ్తున్నటువంటి వ్యక్తికి మనం ఏం చెప్తాం, నాయన ఈ రూటు కాదు ఈ రూటులో వెళ్ళండి, ఒక ధర్మంలో వెళ్ళండి అంటాం. ఆ ధర్మంలో ప్రతి ఒక్క వ్యక్తి వెళ్ళాలి, అది ఏ పార్టీ అన్నా కానీ వెళ్ళాలి. వెళ్తే అదే ధర్మం, అదే సనాతన ధర్మం. మనం వెళ్ళే ధర్మం, మనం వెళ్ళే రోడ్డు చక్రమైన రోడ్లో మనం వెళ్ళటమే ఒక సనాతన ధర్మం. ఆ దారిలో అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి మమేకంగా. కాబట్టి మోడీ గారిని ఇతర వాళ్ళు కాని వాళ్ళు ఏదో అనొచ్చు, కానీ వారు అన్ని సామాజిక వర్గాలను కూడా ముందుకు తీసుకుపోతున్నారు.
sri rama navami సందర్భంగా ప్రతి ఊర్లో కళ్యాణం జరుగుతుంది, కళ్యాణం జరగని ఊరంటూ ఉండకపోవచ్చు.
అవును, ఉండదు ఉండదు ఉండదు.
మీరేం చెప్పాలనుకుంటున్నారు ప్రజలందరికీ?
ముందు శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్రమూర్తి వారికి పాదాలకు వందనం చేస్తూ ఆ రామచంద్రమూర్తి కృపా కటాక్షాలతోటి మన భారతదేశం దివ్యప్యమానంగా ఎలగాలని, అదేవిధంగా మహానీయుడు నరేంద్ర మోడీ గారు కూడా వారు మళ్ళీ ప్రధాని కావాలని, నా యొక్క మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా చెప్తున్నా కావాలని. అదేవిధంగా ఆ బాటలో నడుస్తున్నటువంటి వ్యక్తి మానవ ధర్మాలు తెలిసిన వ్యక్తి, మానవ సంబంధాలకు దగ్గరగున్న వ్యక్తి, ఒక మంచి మనిషి, మనసెరిగిన మనిషి మన eatala rajender గారు కూడా వారు గెలవాలని ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఆ sri rama navami రోజున అందరూ కూడా శుభప్రదంగా ఉండాలని తెలియజేసుకుంటూ రామచంద్రమూర్తి కళ్యాణం అంటే లోక కళ్యాణం. ఫస్ట్ చూడండి, ఉగాది వెళ్ళిపోయినమ్మటే యుగానికి ముందు ఉగాది అన్నాం మనం. ఆ ఉగాదితోనే అన్ని పండగలు కావచ్చు, మన కొత్త సంవత్సరం కావచ్చు, మన జీవన విధానం కావచ్చు, జ్యోతిష్య నాడి కావచ్చు, శాస్త్రం కావచ్చు, అన్నీ కూడా యుగాదిని ఉగాదిగా మార్చుకుందాం. ఆ ఉగాది నుంచే మనకు ప్రారంభమవుతుంది. అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుని కళ్యాణం జరుగుతుంది, పట్టాభిషేకం, కళ్యాణం. ఈ కళ్యాణమునందున జరిగిన తదుపరి మన కలియుగంలో తర్వాత మన మానవుల యొక్క మన కళ్యాణం, మన పెళ్ళిళ్ళన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. మళ్ళీ sri rama navami వచ్చిన దాకా మళ్ళీ జరుగుతూనే ఉంటాయి అవి. అటువంటి తరుణంలో శ్రీరామచంద్రమూర్తి ఒక మాట మీద, ఒక ధర్మం మీద కట్టుబడి ఉన్న వ్యక్తి కాబట్టి ఆ మాటకి ఆ ధర్మానికి ఉన్నాడు కాబట్టి ఆయన మాటకి ఆయన బాణానికి అంత ధర్మం ఉంది. ఆ ధర్మంలో మనం నడుచుకోవాలా, అంత నీతిగా ఉండాలని ఉదాహరణగా చెప్పారు. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్క గ్రామంలో కూడా శ్రీరామచంద్రుని యొక్క గుడి కట్టడం జరిగింది. చిన్న షాపు ఉన్నోళ్ళు కూడా రెండు విగ్రహాలు పెట్టుకొని కళ్యాణం చేసుకోవటం. ఆయనను ఉదాహరణ చూడండి, ఎక్కడైనా రాముడు మంచి బాలుడు అంటాడు, అరే రాముడు మంచి బాలుడు రా అంటాడు. అంటే రాముడు మంచి బాలుడు అంతే, అది మనిషి అయినా సరే. ఆయన కూడా క్షత్రియుడు, రాజే రాజు, ఆయన క్షత్రియుడు, ఆయన ఒక ధర్మ పరిపాలకుడు, ఆయన కూడా రాజ్యాన్ని పరిపాలించాడు, ayodya రాజ్యాన్ని పరిపాలించాడు. కానీ సుభిక్షంగా ప్రజలందరూ ఏం కోరారో దానిని అందించాడు మహానీయుడు. ఆయన జీవితాన్నే త్యాగం చేశాడు. సుఖ సంతోషాలకు ఎక్కడ తావులేదు. ఆయన ఒక చరిత్రలో రామాయణ ఘటనలో చూసుకుంటే అన్ని కష్టాలు ఆయనకి, ఆయన అనుభవించాడు. ఆయన
కష్టమున్నా నీతిని పాటించాలి అంటారు, న్యాయం.
నీతిని పాటించాడు. అది ధర్మం. ఆ ధర్మాన్ని ఏ వ్యక్తి నిలబడతాడో ఆ వ్యక్తిని మనం తీసుకొచ్చుకోవటం మన ధర్మం. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా ఉన్నారు. రేపు రాబోయేటువంటి మే 13వ తారీఖు నాడు ఓటు రూపాన వారి యొక్క మనసులో ఉన్న ప్రేమని అక్కడ నరేంద్రుడికి, ఇక్కడ రాజేంద్రుడికి ఓటు రూపాన విజయం చేకూర్చడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి నా యొక్క మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
Thank you so much Chennarao గారు, సమయం కేటాయించినందుకు thank you.